అనకాపల్లి జిల్లా పరవాడ ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరైన చెక్కును జనసేన పార్టీ మండల ఇన్ఛార్జ్ పంచకర్ల ప్రసాద్ బాధితునికి శనివారం ఉదయం అందజేశారు. పరవాడ గ్రామానికి చెందిన సబ్బవరపు పైడం నాయుడు అనారోగ్యం బారిన పడడంతో అతని కుటుంబ సభ్యులు ఖర్చుతో కూడిన వైద్యం చేయించారు. ఈ మేరకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఆర్థిక సహకారం అందజేయాలని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబును అభ్యర్థించారు. దీంతో బాధితుని దరఖాస్తు పరిశీలించిన ఎమ్మెల్యే ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి 3,60,000 రూపాయల నగదును మంజూరు చేయించారు. మంజూరైన చెక్కును పైడం నాయుడు దంపతులకు అందజేశారు. చెక్కు మంజూరు చేయడంలో సహకరించిన తనతో పాటు 10వ తరగతి చదువుకున్న క్లాస్మేట్ ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి బుగిడి రామగోవిందరావు, పైలరాము, రెడ్డి గోపి, చిరికి లోకేష్, బండారు శరణ్ కుమార్, సిరంరెడ్డి శ్రీనివాసరావు మరియు ఎమ్మెల్యే పంచకర్లకు, సహచర పూర్వ విద్యార్థులకు, సర్పంచ్ సిరిపురపు అప్పలనాయుడుకు, పెద్ద చెరువు రైతు సంఘం అధ్యక్షులు రెడ్డి శ్రీనివాసరావు తదితరులకు ఈ సందర్భంగా పైడం నాయుడు దంపతులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సహచర పూర్వ విద్యార్థులు నరవ నాగరాజు, బండారు సోమనాయుడు, కూండ్రపు అప్పారావు, పైల సన్యాసినాయుడు, బైలపూడి సింహాద్రిరావు, అప్పన్నరెడ్డి నారాయణరావు, స్థానిక ఉమ్మడి కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.